హాయ్, హలో, నమస్తే, welcome to E96 exclusive. Hero Vishal మాట్లాడలేని స్థితిలో ఉండడం ఏంటి అని అందరూ షాక్ అవుతున్నారు. అవును, ఇది నిజమే. ఈ వార్త సర్క్యులేట్ అవుతున్న విషయం కూడా నిజమే అండి. సినిమా ప్రమోషన్లో భాగంగా పాల్గొన్న విశాల్ని చూసి వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కంగు తింటున్నారు. వేదికపై మాట్లాడుతున్నప్పుడు vishal మైక్ పట్టుకొని వణుకుతున్నాడు. అసలు విశాల్కి ఏమైంది? నడకలో వేగం లేదు, చూపులో రాజసం లేదు. ఎంతో స్టామినాగా ఉండే విశాల్ని ఏంటి ఇలాంటి పరిస్థితుల్లో చూస్తున్నామని ఫ్యాన్స్ అందరూ నివ్వెరబోతున్నారు. చెన్నైలో జరిగిన మదగజరాజా ప్రమోషన్లో పాల్గొన్న vishal తన వింత వింత చేష్టలతో చాలా నీరసంగా కనిపించాడు. కారు దిగి వేదిక మీదకి వస్తున్నప్పుడు విశాల్ని చూసి అసలు విశాలేనా అని అందరూ షాక్ అయ్యారు. తర్వాత స్టేజీపై మైకు పట్టుకొని చేతులు వణకడం, తన చుట్టూ ఉన్న వాళ్ళని బిత్తర బిత్తరగా చూడడం, ఇలాంటివన్నీ ఫ్యాన్స్కి ఆశ్చర్యాన్ని గురిచేస్తున్నాయి. మదగజరాజా మూవీ డిస్ట్రిబ్యూషన్ ఎట్టకేలకు నిర్మాతల దగ్గర నుండి తీసుకొని vishal ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాడు. దాదాపుగా ఈ సినిమా తీసి 12 సంవత్సరాలయ్యింది. కండలు తిరిగి సిక్స్ ప్యాక్ తో ఉన్న vishal బాగా సన్నబడిపోయి మొహం మాత్రం ఉబ్బిపోయింది. స్టేజీపై నిదానంగా మాట్లాడాడు. ఒక్కసారిగా అందరిలో vishal ఇలా ఎందుకు మారిపోయాడు అనేది చర్చనీయాంశంగా మారింది. ఇక దీని గురించి vishal అయితే ఏం స్పందించలేదు. మరి ఏం జరిగిందో ముందు ముందు తెలుసుకుందాం.